చేసుకోండి నాయన. 36 నుండి 37లోకి వచ్చినప్పుడు నాయన ఆ బిడ్డ నాయన సంవత్సరాల తరబడి నాయన మంచిగా నాయన ఆశీర్వదించి నాయన, వాక్యం విషయంలో కానీ నాయన, నిన్ను ఘనపరిచే విషయంలో కానీ, పనికెళ్తున్నప్పుడు వర్కులుగా ప్రతి ఒక్క విషయంలో నువ్వు ఉండి సహాయం చేయి నాయన. ఎలాంటి కీడు దోషాలనైనా రాజేష్ పైన వాలకోకుండా రాకోకుండా నీ కాపుదల సహాయం చేయి నాయన. నాయన ఎలాంటి సాతానుడు నాయన అంటుకోకుండా చూడు నాయన. ప్రతి క్షణం నీ కాపుదలలో ఉండే భాగ్యాన్ని నాయన రాజేష్కి సహాయం చేయి నాయన. సంవత్సరాలు నాయన వస్తున్నప్పుడు నాయన నీ సేవలో నాయన బలంగా నిలబడి నాయన, నాయన నాయన నీ నూతన ఆత్మలు నాయన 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 తీసుకునే భాగ్యాన్ని నాయన సహాయం చేయి నాయన. నాయన నాయన ఇక్కడ మేమందరం నాయన కూడి ఎంతో సంతోషంగా నాయన పుట్టినరోజు పండుగను జరుపుకుంటున్నామంటే అది నీ చిత్తమే నాయన. నీ చిత్తం లేనిదే ఏది జరగదు నాయన. నాయన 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 ప్రభా గొప్ప దేవుడా నీకు స్తోత్రం నాయన. నాయన ఇప్పుడు నాయన కేక్ కటింగ్లో కానీ నాయన, ఇప్పుడు మేము భోజనం విషయంలో కానీ ప్రతి ఒక్క విషయం నాయన నువ్వు చేసిన నాయన మాకు కార్యమే నాయన. నీకు స్తోత్రం నాయన. అన్ని విషయాల్లో నువ్వు తోడుండి రాజేష్ చుట్టూ నీ కాపుదల సహాయం చేయమని, ఆ రాకపోకలందు బండి మీద జర్నీ చేస్తున్నప్పుడు నాయన రాకపోకలందు నీ కాపుదల సహాయం చేసి తోడుంచమని ఈ చిన్న ప్రార్థన ఆలకించి ప్రతిఫలం దయచేయమని యేసు నామములో అడిగి వేడుకుని ప్రార్థించున్నాను తండ్రి.
ఆమేన్. హల్లెలూయా.